Welcome to R G nine T V news. తెలుగువారి గుండె చప్పుడు ఎన్టీఆర్ భారతరత్న ఇవ్వాల్సిందే. జిల్లా టీడీపీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి మరియు టీడీపీ ముఖ్య నాయకులు డిమాండ్. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెసేతర తొలి ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జన్మదిన వేడుకలను జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కర్నూలు నందు కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు Akepogu Prabhakar, Somisetti Venkateswarlu, doctor Sanjeev Kumar, B T Naidu, T G Bharat, Bastipadu Nagaraju, doctor K V Subbareddy, Y Nageswara Yadav, K Nagendra, మహిళా అధ్యక్షురాలు ఎస్ ముంతాజ్ మరియు పార్టీ కార్యకర్తలు నందమూరి అభిమానులతో కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్పొరేటర్లు Paramesh, S Abbas, Ramanjaneyulu, Padmalatha Reddy, Nagaraju Yadav, Somisetti Naveen, G Tirupal, Nandi Madhu, Aryashankar, Nagaraju, Linganna, Perapogu Raju, Bala Venkateswara Reddy, Babju Chandrakanth, D James, S Shekshavali, P Ravikumar, Sanjeevalakshmi, Rajyalakshmi, Vijayalakshmi, Gunna Mark, P Hanumantharao Chowdary, Mallela Pullareddy, Srinivasulu, Ravichandra Sharma, Umar Basha, Kumpati Krishna, Bedakrishna, Kakaravada Chinna Venkataswamy, Narsimhulu, Ramakrishna, Juturi Ravi మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆర్జీ నైన్ న్యూస్ ఎండి ఆశీర్వాదం.
ఈరోజు భరతన్న గారు తీసుకున్నటువంటి మహాసంకల్పంతో ఈ పార్టీ ఆఫీసు మన ఇల్లు మాదిరి ఉండాలని చెప్పేసి ఒక దేవాలయం మాదిరి తెలుగుదేశం పార్టీకి ఉండాలనే సంకల్పంతో అన్నగారు నిర్ణయించడం, ఇక్కడికిక్కడే తిక్కారెడ్డి అన్నగారు అయితేనేమి, కేవీ సుబ్బారెడ్డి సార్ అయితేనేమి అందరూ దీంట్లో తమ వంతు పాత్ర చెప్పారు కాబట్టి నా వంతు పాత్ర కూడా పదహైదు లక్షల రూపాయలు.
నేను ముందే చెప్పాను, సంకల్పం చేసే మనిషి మనస్ఫూర్తిగా భావి తరాలకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండాలని చెప్పి చెప్పడంలో దాదాపుగా మంచి మనకు విరాళాలు వస్తూ ఉన్నాయి. సోమిశెట్టి గారి జీవితమే తెలుగుదేశం పార్టీకి అంకితం. ఆయన ఏం ఇబ్బంది లేదు, ఆయన ఏం తక్కువ వచ్చిందో ఆయన పెడతాడు. సోదరులారా, నూట ఒక్క జయంతి సందర్భంగా అందరు సైలెంట్ ఉండాలి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను అనుకుంటా, గుర్తుకుంది. రామారావు గారు పార్టీ పెట్టారు. మా ఊరికి వస్తా ఉంటే ఎన్టీఆర్ గారికి ఎమ్మిగనూరులో ఎక్కడ కూడా బహిరంగ సభ పెట్టేదానికి ప్లేస్ ఇవ్వలేదు. ఆయన సాయంకాలం ఐదు గంటలకు రావాల్సినటువంటి రామారావు గారు వేకువ దాదాపు మూడు గంటలకు వస్తే కూడా జనం తాండవం అట్లే ఉన్నది. ఊరి బయట కంప చెట్టు అనే కాడ అట్ల కాడ అట్ల కాడ పెడితే ఆ రోజుల్లో ఇటువంటి సౌకర్యాలు ఏం లేవు. ఒకరు స్టేజ్ మాత్రం ఏర్పాటు చేశారు, మాచాని నాగరాజు, మాచాని భరత్ అని చెప్పి.
వేలాది మంది వస్తే రామారావు గారు చెప్పారు, ఊరు అక్కడ సమావేశం ఇక్కడ అని చెప్పి. తర్వాత భవిష్యత్తులో ఎమ్మిగనూరుని కంచు కోటగా మలుచుకున్నాడు ఎన్టీ రామారావు గారు. ఏ ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ గెలిచేటట్లు మోహన్ రెడ్డి గారిని పెట్టి అఖండంగా అంటే ఇరవై రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా ఉండి ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేశాడు. తాగడానికి నీళ్లు లేనిటువంటి గ్రామాలు, ఏదైనా ఫైరింగ్ అనుకుంటే మనుషులు కాలిపోవాలి, కొట్టాలు కాలిపోవాలి, ఫైర్ ఇంజన్ కూడా లేనటువంటి ఎమ్మిగనూరుని ఒక స్థాయికి తీసుకొని వచ్చారు. మాజాని వాళ్ళు అయిన తర్వాత మళ్ళీ స్వర్గీయ బి మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ నాయకత్వంలో ఆయన చెప్పేవాడు, కూడు గుడ్డ ఇల్లు మనకి అవసరం మనిషికి అని చెప్పి కులం చూడలేదు ఆయన, మతం చూడలేదు, బడుగు బలహీన వర్గాల కోసం రిజర్వేషన్లు తీసుకొచ్చాడు. ఎక్కడ తహసీల్దార్ ఆఫీసులు, మండల ఆఫీసులు వచ్చాయి, మహిళలకు రిజర్వేషన్లు వచ్చాయి, ఎంపీపీలు అయ్యారు, జెడ్పీటీసీలు అయ్యారు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యారు. గ్రామ స్వరాజ్యం గాంధీ గారు రాసిపోతే ఎన్టీ రామారావు గారు ఒక రాజకీయ అధికారాన్ని బీసీలకు రుచిందే అన్న ఎన్టీఆర్ గారు. దాంతో రాజకీయంగా ఫైనాన్షియల్ కూడా డెవలప్ అయ్యి తెలుగుదేశం పార్టీ అంటే మనం అంతో ఇంతో మాకు గుర్తింపు ఉంటుంది, మాకు హక్కు ఉంటుంది అని ప్రతి కార్యకర్త కూడా భావించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేస్తా ఉన్నాడు. అందుకు నిదర్శనం మన బస్తిపాటి నాగరాజు. ఎవరైనా నాగరాజు ఎంపీ అభ్యర్థి అవుతాడని ఎవరైనా ఊహించామా? ఎక్కడన్నా అనుకున్నామా? ఒక కురవ సోదరుడికి ఎంపీ సీట్ వస్తుంది అని అనుకున్నామా కర్నూలు జిల్లాలో? ఎవరు అనుకోలేదు. కానీ తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మొత్తం కురవ సోదరులు అయితేనేమి, బీసీ సోదరులు అయితేనేమి అవక్కైపోయి మన పార్టీలో చేరారు. మన పార్టీకి బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు. ఏమి మాకు కనీసం ఎంపీపీ కూడా ఇస్తారో లేదా అనుకునేటువంటి మాకు ఈ కర్నూలు జిల్లా అంటే ఎంతో ప్రిస్టేజ్ అయినటువంటి ఎంపీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయితేనేమి, కేఈ కృష్ణమూర్తి గారు అయితేనేమి, మన ఎంపీ సంజీవ్ కుమార్ గారు అయితేనేమి, పెద్ద పెద్ద వాళ్ళు హేమా హేమీలు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, హేమా హేమీలు చేసినటువంటి ఈ కర్నూలు ఎంపీ మన బస్తిపాటి నాగరాజు గారికి సొంతమైపోయింది. మేము చూసాం గ్రామాల్లో, నేను జిల్లా అధ్యక్షుడిగా కొన్ని గ్రామాలకు వెళ్తే మేము పిలవకపోయినా కూడా ఆ సామాజికం, ఆయన కురవ సామాజికం అందరూ వచ్చి కూడా మాకు జేజేలు పలుకుతూ అయ్యా మాకు ఒక అవకాశం ఇచ్చారు, మేము ఖచ్చితంగా నిలుపుకుంటాం, గెలిపించుకుంటామని చెప్పి ఆశ్చర్యపోయాం. ఆయన నుంచి ఆలూరు పత్తికొండ కూడా గెలవబోతున్నాయి. అంటే ఎంతో ప్రిస్టేజ్ ఉన్నటువంటి కేఈ కుటుంబం, వీరభద్రగౌడ్ కుటుంబం ఎంతో ప్రిస్టేజ్ ఉంది, ఎంతో ప్రజలు ఉంది. కానీ ఈ రోజున నాగరాజు వల్ల కూడా వాళ్ళకి పాలకు పెరుగు తోడేసినట్లు అది ఉపయోగపడింది. అలాగే మా సోదరులు ప్రజెంట్ ఎమ్మెల్సీ బిటి నాయుడు గారిది బర్త్డే, ఆయన రామారావు బర్త్డే రోజు ఆయన బర్త్డే పెట్టుకున్నాడు. పొద్దున పూజలు పురస్కారాలు మేమిద్దరు కలిసి వచ్చేది ఉండే, కానీ ఆడ ఇది ఉంటే ఆ విషయాలు చూసుకున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు ఎన్టీఆర్ జయంతి పురస్కరించుకొని ఆయన ప్రసంగిస్తారు.